నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు ముఖ్యంగా ప్రధానంగా ఆహారంలో మాంసాహారం అయితే ఉండాల్సిందే. మాంసాహారం ఉదయం టిఫిన్లోకి కానీ, మధ్యాహ్నం భోజనంలో కానీ, రాత్రి భోజనంలో కానీ తప్పనిసరిగా అయితే కువైట్లో ఉంటుంది. అలాగే కువైట్లో ఇటీవల కాలంలో వాణిజ్య పరిశ్రమల శాఖ అధికారులు మరియు ఫుడ్ అథారిటీ అధికారులు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా మే నెల మరియు జూన్ నెలల్లో మానవ వినియోగానికి పనికిరాని ఐదు వందల యాభై కిలోల చెడిపోయిన మాంసాన్ని పారవేసినట్లు Public Authority for Food and Nutrition Mubarakiya Central for Control head Mohammed Al Kandari గారు వెల్లడించారు. ఒక్క ముబారకియా ప్రాంతంలో మాత్రమే ఐదు వందల యాభై కిలోల మాంసం, చెడిపోయిన మాంసాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే ఈ యొక్క తనిఖీ బృందాలు కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిర్వహించినప్పుడు చెడిపోయిన మాంసం సంస్థలలో కీటకాలు మరియు అలాగే కొన్ని సంస్థలలో ఎలుకలు ఉండడంతో సహా అనేక తీవ్రమైన ఉల్లంఘనల కారణంగా తనిఖీ బృందాలు పదమూడు ఆహార సంస్థలను మూసివేసినట్లు అధికారులు తెలిపారు. కొన్ని చోట్ల ఆహార పదార్థాలపైన ఈగలు వాలుతూ ఉంటే మరికొన్ని చోట్ల అపరిశుభ్రమైన పరిసర ప్రాంతాలలో ఆహారాన్ని తయారు చేస్తూ ఉన్నారు. మరికొన్ని చోట్ల ఎలుకలు తిరుగుతూ ఉన్నాయని చెప్పి, మరికొన్ని చోట్ల ఆహారం శుభ్రంగా చేయడం లేదని చెప్పేసి, ఇలా ఒక ముబారకియా ప్రాంతంలోనే ఐదు వందల యాభై కేజీల చెడిపోయిన మాంసాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పి కువైట్ దేశవ్యాప్తంగా ఇక తాజా గణాంకాలు త్వరలో విడుదల చేయనున్నారు. ఆ యొక్క గణాంకాలు తెలుపుకుంటే కువైట్లోనే వేల టన్నుల ఆహారం ఇలా చెడిపోయిన ఆహారం ప్రజలకు అందిస్తూ ఉన్నారని తెలుస్తూ ఉంది. మరి అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.